Hi guys, welcome to my channel Tejaswini vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు మన వీడియో వచ్చేసి మన స్కిన్ని న్యాచురల్గా గ్లోయింగ్గా అండ్ పింపుల్స్ లేకుండా ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది మీకు ఒక చిన్న రెమెడీ అయితే, హోమ్ రెమెడీ అయితే చెప్పేస్తున్నాను. సో నేను ఇది రెగ్యులర్గా యూస్ చేస్తానండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉందో మీ స్కిన్ నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో దీనికి కావాల్సినవి వచ్చేసి 1 స్పూన్ వచ్చేసి సియా సీడ్స్ అంటే సబ్జా గింజలు, 1 స్పూన్ వచ్చేసి సఫోలా ఓట్స్ అనమాట. సో అది 1 స్పూన్, ఇది 1 స్పూన్ తీసుకొని ఒక 1 అవర్ ముందు కొంచెం వాటర్లో నానబెట్టేసుకోవాలి. అవి కొంచెం నానేక ఉబ్బుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉబ్బుతాయి. అందులోనే 2 స్పూన్స్ మిల్క్ అయితే వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైతే 2 స్పూన్లు అయితే వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అది ఒక థిక్ లేయర్ అంటే కొంచెం గట్టిగా మనకి ఫేస్కి అప్లై చేయగానే జారిపోకుండా ఉంటుంది కదా, అలా అయితే మనం పేస్ట్ పట్టుకోవాలి. మరీ వాటర్ వాటర్గా చేసుకోకూడదండి. నేను చెప్పే క్వాంటిటీలో ఒకసారి ట్రై చేసి చూడండి. సో మీకైతే ఇలా థిక్గా అంటే మనం బౌల్లో వేసుకుంటే చాలా థిక్గా రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పేస్ట్ని మన ఫేస్కి అప్లై అయితే చేసేసుకోవాలండి. సో థిక్ లేయర్గానే అప్లై చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మన స్కిన్ని సాఫ్ట్గా చేస్తుంది. అండ్ మంగు మచ్చలున్నా, ప్లస్ డార్క్ స్పాట్స్ ఉన్నా, ఓపెన్ పోర్స్ ఉన్నా, హోల్స్ ఉన్నా అన్నీ కూడా చాలా క్లియర్ అవుతుంది దీనివల్ల. సో అవి మనకి హెల్త్కి మంచిది, ప్లస్ వచ్చేసి ఫేస్కి మంచిది, మన హ్యాండ్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్ మీద బ్లాక్నెస్ ఉన్నా అవన్నీ కూడా చాలా క్లియర్ అవుతున్నాయండి. సో మెయిన్ ఏంటి అంటే స్కిన్ గ్లోయింగ్ అండ్ సాఫ్టింగ్గా వస్తుంది బాగా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్నగా థిక్ లేయర్గా మన ఫేస్కి అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. సో నేను అక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, నేను అక్కడ ఇచ్చాను, బట్ నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇలాగా నీట్గా మనకి ఫేస్కి అయితే అప్లై చేసేసుకోవాలి థిక్ లేయర్లో. ఇది వచ్చేసి మన ఫేస్కి చలువ కూడా చేస్తుందండి. అంటే బాడీ చాలా హీట్తో ఉంటుంది కదా, సో మన ఫేస్కి చలువ కూడా చేస్తుంది ఇది వచ్చేసి. సో నెక్ మీద నాకు నెక్ అంతా కొంచెం బ్లాక్ అయిపోయింది. సో నెక్ దగ్గర కూడా నేను బాగా యూజ్ చేస్తున్నాను. ఇంతకుముందు బాగా యూజ్ చేసేదాన్నండి, ఈ మధ్య అంతగా కేర్ తీసుకోవట్లేదు. బట్ సెల్ఫ్ కేర్ అనేది కొంచెమైనా ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు ఈ పేస్ట్ అయితే చేసుకొని యూజ్ చేస్తున్నాను అనమాట. సో నెక్ మీద కూడా చిన్నగా మసాజ్ చేసుకుంటూ స్లో మోషన్లో అయితే మనం యూజ్ చేయాలి. సో ఇది బాగా ఆరిపోయిన తర్వాత మనకి పీల్ టైప్ వస్తుంది అనమాట. మనం అంటే పీల్ ఆఫ్ మాస్క్స్ ఉంటాయి కదా, చార్కోల్స్వి, ఎవ్రీ యూత్వి అలాగా. సో ఇది కూడా అంతే, పీల్ ఆఫ్ మాస్క్ లాగా వచ్చేస్తుంది. అంటే ఆ లేయర్ అనేది మనకి అట్లా తీసేసుకోవచ్చు అనమాట. అది అంటే పీల్ ఉంటది కదా, పీల్ని మనం ఇలా పీల్ చేసుకోవచ్చు.
సో పీల్ చేసుకుంటే ఆ బ్లాక్నెస్ అనేది దాంతో వచ్చేస్తుంది అనమాట. నాకైతే బాగా రిజల్ట్ వచ్చిందండి. నేను అంటే ఫేస్కి అంతా అప్లై చేసేసుకున్న తర్వాత లాస్ట్లో నాకు రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఐస్ మీద యూస్ చేసుకున్నా కూడా ఏం కాదు. అంటే ఐస్ మీద పడుతుందేమో కొంతమంది టెన్షన్ ఉంటుంది కదా, సో వాళ్ళకి ఏం కాదండి, ఐస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం హెల్త్కి తినే ఫుడ్ని ఫేస్ పైన యూస్ చేస్తున్నాం అంతేను. సో అది పడ్డా కూడా ఏం కాదండి. కళ్ళ కింద మచ్చలున్నా కూడా పోతాయి. కళ్ళ కింద అంటే మనకి నిద్రలో వెళ్ళలేక కళ్ళ కింద అంతా బాగా కొంచెం బ్లాక్గా వచ్చేస్తుంది కదా, సో అది కూడా బాగా క్లియర్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి కూడా నేను యూస్ చేశానండి. అంటే కొంచెం మిగిలిపోయింది కదా అంతా మన ఫేస్కి, అంటే నేను 2 2 స్పూన్స్ వేసాను కదా, 1 1 సారీ 1 1 స్పూన్ వేసాను కదా, సో అది హ్యాండ్స్కి కూడా మిగిలిపోయింది. కొంచెం ఎక్కువ థిక్గా వస్తుంది అనమాట. కొంచెం అది బాగా నానాలి. నానిన తర్వాత మనం అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో అది హ్యాండ్స్ మీద పెట్టుకున్న తర్వాత దానికి పీల్ వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, మనకు కొంచెం ఆరాక చూడండి ఈ విధంగా పీల్ వచ్చేస్తుంది. చూడడానికి కొంచెం భయంకరంగా ఉంటుంది, అదేం కాదు. సో నేనైతే పీల్ ఎలా వస్తుంది అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. సో ఇలా పీల్ వచ్చేస్తే మనకు కొంచెం డ్రై అయినట్టు అనమాట. ఒక 5 to 10 minutes అలా ఉంచేసేయాలి. ఇది ప్యాక్ మొత్తం డ్రై అయ్యే వరకు అలా ఉంచేయాలి. సో ఎంతసేపు పడుతుంది అనేది కరెక్ట్గా తెలియదు కదా మనకి డ్రై అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. సో ఇలా ఈ విధంగా పీల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి మనం వాష్ చేసేసుకోవడమే. ఇది వాష్ చేసే తర్వాత సోప్ అయితే మనం వేసుకోకూడదండి. సోప్ వేయకుండా మనం నీట్గా అట్లాగే క్లియర్ చేసుకోవాలి. సో చూడండి అక్కడ బ్లాక్నెస్ ఆ పీల్తో ఎలా వచ్చేస్తుందో. సో నాకు అక్కడ బ్లాక్గా ఉంది కదా, నేను అందుకని చెప్పేసి అక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. బ్లాక్ పీల్ అనేది అంతా వచ్చేస్తుంది. సో ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నేను చైన్ అయితే తీసేసాను, ఎందుకంటే మీకు క్లియర్గా కనిపించాలి కదా. సో అందుకని చెప్పేసి నేను చైను అవైతే తీసేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, నేను ఇంకా వాష్ చేసుకొని అయితే చూపిస్తాను. నా ఫేస్కి నా హ్యాండ్కి పీల్ ఎలా వస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి వాష్ చేసేసుకోవాలి. ఎలా వాష్ చేసుకోవాలంటే ఒక బౌల్లో కూల్ వాటర్ అయితే తీసుకొని ఆ కూల్ వాటర్లో కాటన్ క్లాత్ అయితే డిప్ చేయాలన్నమాట. ఒక 2 to 5 minutes cotton cloth అలాగే పెట్టేసుకొని అది ఫేస్ మీద అయితే క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఒకసారి ఫేస్ వాష్ చేసుకుంటే చూడండి, అబ్బా అసలు ఎంత బాగా రిజల్ట్ అయితే వచ్చేసిందో. నెక్ మీద బ్లాక్నెస్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. నా ఫేస్ చూస్తున్నాను కదా, చాలా ఫ్రెష్గా ఉంది. సో అలా మచ్చలు ఉంటాయి కదా, అవైతే బాగా క్లియర్ అవుతాయి. ఇది వీక్లీ కూడా 2 టైమ్స్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. ఇలాంటివి హోమ్ రెమెడీస్ అన్నీ నేనైతే చేస్తుంటానండి వీడియోస్. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching my channel.